గణపతి సకల విఘ్నాలకు అధిపతి. అందుకే ఏ దేవతా ఆరాధనకైనా ఏ శుభకార్యానికైనా గణపతి ప్రథమ పూజ్యుడు. అందుకే గణపతి పూజకు భారతదేశంలో ఒక ప్రత్యేకత ఉంది. పంచాయతనాలకు అతీతంగా అందరూ పూజించే దేవుడు గణపతి. భారత్తో పాటు వివిధ దేశాల్లోనూ వినాయకుడిని పూజించడం ఆనవాయితీగా కనిపిస్తూ ఉంటుంది. అలా ఇంటి పూజ నుంచి సామూహిక ఉత్సవాలుగా చవితి ఉత్సవాలు ఎలా రూపుదిద్దుకున్నాయి? vinayaka chavithi చారిత్రక
శివభక్తుడైన గజాసురుడు శివుడి కోసం ఘోర తపస్సు చేశాడు. వరమడిగి శివుని తన శరీరంలో దాచుకున్నాడు. తన శిరస్సును లోకపూజ్యం చేయమని మహావిష్ణువును కోరి నంది చేతిలో మరణించాడు. కైలాసంలో శివుని రాకకు ఎదురుచూసే పార్వతి పిండితో ఒక బాలుని బొమ్మ చేసి ప్రాణం పోసింది. స్నానానికి పోయే సమయంలో ఆ బాలుణ్ణి కాపలా ఉంచింది. ద్వారం దగ్గర కాపలా కాసిన బాలుడు శివుణ్ణి అడ్డుకుంటాడు. దాంతో ఆగ్రహించిన శివుడు బాలుని శిరస్సును ఖండిస్తాడు. విషయం తెలుసుకున్న పార్వతీదేవి తన కుమారుణ్ణి బతికించమని కోరగా శివుడు గజాసురుడి శిరస్సును అమర్చి తన కొడుకును తిరిగి దేవతలు మునులు పరమేశ్వరుని దగ్గరకు వెళ్లి తమకు ఏ పని చేసినా విఘ్నం రాకుండా కొలుచుకోవటానికి వీలుగా ఒక దేవుణ్ణి కరుణించమని కోరాడు. ఆ పదవికి గజాననుడు, కుమారస్వామి ఇద్దరు పోటీపడ్డారు. ఇందులో గణపతి విజయం సాధించడంతో శివుడు విఘ్నాలకు అధిపతిగా నియమిస్తాడు. ఇలా భాద్రపద శుద్ధ చవితి రోజునే విఘ్నేశ్వరుడిగా అవతరించారు. అందుకే ఈ రోజును వినాయక చవితిగా నిర్వహించటం ఆనవాయితీగా. భాద్రపద శుద్ధ చతుర్థి నాడు వచ్చే vinayaka chavithi దాదాపు దేశమంతటా పెద్ద ఎత్తున నిర్వహించబడుతుంది. వినాయకుని ప్రతిమలను మంటపాల్లో ప్రతిష్ఠించి ఇరవై ఒక్క రకాల పత్రులు, పూలతో పూజలు చేస్తారు భక్తులు. గణపతికి ప్రీతిపాత్రమైన ఉండ్రాళ్ల పాయసం, కుడుములను నైవేద్యంగా నివేదిస్తారు. వీధి వీధిన గణపతి ప్రతిష్ఠ, సామూహిక ఆధ్యాత్మిక సాంస్కృతిక కార్యక్రమాలతో తొమ్మిది రోజుల పాటు ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తారు. పదో రోజున ఆ విగ్రహాలను నిమజ్జనం చేస్తారు. పురాణాల ప్రకారం భాద్రపద శుద్ధ చవితిని భక్తులు జరుపుకునే పండుగ. ముందుగా ఇంటి పూజకే పరిమితంగా ఉండేది. ఆ తర్వాత ఈ పండుగ ఉత్సవాలుగా మారి సామాజికంగా కూడా జరుపుకునే పండుగగా రూపుదిద్దుకుంది. పద్దెనిమిది వందల తొంభై మూడులో స్వాతంత్ర్య సమర సమయంలో ఈ పండుగ సామూహిక ఉత్సవాలుగా మారాయి. హిందూ సమాజంలో వివిధ వర్ణాల మధ్య ఐక్యత పెంచడానికి, జాతీయతా భావాన్ని ప్రోత్సహించడానికి ఈ విధమైన ఉత్సవాలు ఉపయోగపడతాయన్న లక్ష్యంతో బాలగంగాధర్ తిలక్ పది రోజుల పాటు ఉత్సవాలు జరిపారు. అప్పటి నుంచి విగ్రహాలను ప్రతిష్ఠించటం, తొమ్మిది రోజుల పాటు పూజలు చేసి పదో రోజున నిమజ్జనం చేయటం.